కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల అభివృద్ధి, యువత, రైతుల సంక్షేమం మరియు మహిళల భద్రతే B. C. Y పార్టీ ధ్యేయమని కాకినాడ లోక్సభ ఎంపీ అభ్యర్థి డాక్టర్ అనూష యాదవ్ అన్నారు. అనంతరం ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈ ప్రచారంలో భాగంగా తనను చిన్న వయసులోనే పార్టీ గుర్తించి బీసీవై బీసీ యువజన పార్టీ తరపున ఎంపీగా రాష్ట్ర అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ బాధ్యత ఇచ్చారని, నన్ను ఎంపీగా గెలిపిస్తే సమస్యలపై దృష్టి సారించి పరిష్కార దిశగా అడుగులు ముందుకు వేస్తానని, పార్లమెంట్ పరిధిలో పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని అన్నారు.
పేరు అనూష యాదవ్. రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులను అన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ఈ యొక్క రాష్ట్రంలో ఒక కొత్త మార్పు రావాలని, బడుగు బలహీన వర్గాల జీవితాల పట్ల మంచి మార్పు రా తీసుకురావాలని, అణగారిన వర్గాలకు దిక్సూచిలా మారాలని ఆలోచించిన తరుణంలో బోడే రామచంద్ర యాదవ్ గారు బీసీ యువజన పార్టీని తృతీయ ప్రత్యామ్నాయంగా ఏర్పరిచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగబో ఎన్నికల్లో దూసుకుపోతున్న దూసుకుపోతుంది బీసీవై పార్టీ. ఇలాంటి తరుణంలో కాకినాడ జిల్లాలో నెలకొన్న నెలకొన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని కాకినాడ జనులంతా కూడా, అలాగే రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బీసీవై పార్టీని ఆదరిస్తారని, బీసీవై పార్టీ అభ్యర్థులను మీ యొక్క అమూల్యమైన ఓటును చెరుకు రైతు గుర్తుపై వేసి బీసీవై పార్టీ అభ్యర్థులను గెలిపి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బోడే రామచంద్ర యాదవ్ గారు ఒక విజన్ ఉన్న నాయకుడండి. ఆయన ఎంతో ఆలోచనతో సుదీర్ఘ ఆలోచన చేసి ప్రజలకు మంచి చేయాలనే నిర్ణయంతో ఈరోజు రాష్ట్ర ప్రజల ముందుకు బీసీవై పార్టీ తరఫున బీసీవై పార్టీ అధ్యక్షుడిగా రావడం జరిగింది. పుంగనూరు అలాగే.